Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి తిరునాల, అదే పీర్ల పండుగ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. నంద్యాల విష్ణువర్ధన్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు అన్న, బాలయ్యగారిపల్లె, బాలయ్యగారిపల్లె గ్రామం అండి. వీరి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి. మొన్న ఈ గిత్త జిఎల్ఆర్ బుల్స్ వారి న్యూ కేటగిరీ గిత్త బాక్రాపేటలో మూడో బహుమతి కైవసం చేసుకున్నాయండి. మరి ఈరోజు ఈ బాదినేనిపల్లె న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి.